సరస్వతీ మాత నేస్తాలమ్మ ఉత్సవాలు విశాఖపట్నం పెదవాల్తేరు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో గల నేస్తాలమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు పెదవాల్తేరు పెద్దలు మేళతాళ వాయిద్యాలతో ఊరేగింపుగా వచ్చారు. కోలాటంగా తరలివచ్చిన భక్తులు భజనలు కీర్తనలు చేస్తూ అమ్మవారిని స్తుతించారు. ఈ సందర్భంగా పోలమాంబ అమ్మవారి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస చక్రవర్తి ఆచార్యులు మాట్లాడుతూ అమ్మవారిని వార్షిక పెద్ద పండుగ తరువాత నెల రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. మద్ది శ్రీనివాసరావు మాట్లాడుతూ పెదవాల్తేరు కమిటీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు.
సభాయ నమః. ఇక్కడ దేవాలయ ప్రాంగణంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ సరస్వతీదేవి అమ్మవారి యొక్క ఉత్సవాలు జరుగుతాయి. ఈ రోజు అమ్మవారి యొక్క నేస్తాలమ్మ అని కూడా అంటారు. ఈ అమ్మవారి ఉత్సవాలన్నీ కూడా తలవాల్తేరు జాలర్పేట వాస్తవ్యంలో ఉన్నటువంటి జాలర్లందరూ కూడా వాళ్ళ గ్రామంలో ఈ ఉత్సవాలు నిర్వహించి అనంతరం అమ్మవారిని తీసుకుని వచ్చి ఈ రోజుని అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. ఇవి ఈ రోజుని ఉదయం పొద్దుటే సరస్వతీదేవికి పంచామృతాభిషేకం అది చేసి అనంతరం అమ్మవారికి అర్చనలు, అమ్మవారికి కొత్త చీర అలంకారం చేసి వివిధ రకాల ప్రసాదాలు కూడా నివేదన చేసి భక్తులందరికీ కూడా అమ్మవారి దర్శనం అందుబాటులో ఉంచడం జరుగుతుంది. రకరకాల గరిడీలు, రకరకాల తప్పిడిగుళ్ళతో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని మళ్ళీ సరస్వతి దేవిని ఇక్కడ నిలపడం జరుగుతుంది. జై పోలమాంబ, జై జై పోలమాంబ.
ఈ రోజు నేస్తాలమ్మ అమ్మవారి పండుగ జరుగుతుంది. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. అది పెదవాల్తేరు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరగడం ఈ ఫస్ట్ టైం, ఇంత బాగా ఘనంగా జరగడం ఇదే ఫస్ట్ టైం. అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని.
మాయమర్మ మెరగనోళ్ళ, మట్టి బిసికి బతికెటోళ్ళ,
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.